నమస్కారం, YNC న్యూస్కు స్వాగతం. కాకినాడ జిల్లా భూగర్భ జలాలు నాశనం చేస్తున్న కొంతమంది ఆక్వా రైతులు. కాకినాడ జిల్లా కిర్లంపూడి, జగ్గంపేట మండలాల్లో అత్యధిక చేపల చెరువులు వేస్తూ కోడి వ్యర్థాలు మేతగా వేయడం వల్ల అనేక నష్టాలు వాటిల్లుతున్నప్పటికీ అధికారులు మాత్రం చూసి చూడనట్లు వ్యవహరిస్తూ పెద్ద మొత్తంలో ముడుపులు తీసుకుంటున్నట్లు సమాచారం. రాష్ట్ర వ్యాప్తంగా కాకినాడ జిల్లాకు ఇటు రాజమండ్రి నుండి విశాఖ, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు జిల్లా నుండి కాకినాడ జిల్లాలో కలిగిన జగ్గంపేట, కిర్లంపూడి, సామర్లకోట మండలాల్లో ఉన్న చేపల చెరువులకు ఈ కోడి వ్యర్థాలు ట్రక్కుల ద్వారా రవాణా చేయబడుతున్నాయి. ఈ విషయంపై చుట్టుపక్కల గ్రామస్తులు ఫిర్యాదు చేసినా సరే ఏమాత్రం లెక్క చేయకుండా అధికారులు మాత్రం తమ జోబీలు నింపుకునే పనిలో ఉన్నారంటూ పలు ఆరోపణలున్నాయి. ఇలా కుళ్ళిన కోడిగుడ్లు, కోడి మాంసం, కోడి వ్యర్థాలతో పెంచబడిన చేపలు తినడం వల్ల ప్రజల ఆరోగ్యం ప్రమాదంలో పడే అవకాశాలు లేకపోలేదు. ఈ పద్ధతి మంచి రైతులతో పాటు రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను కూడా ప్రభావితం చేస్తుంది. నీరు మరియు నేల ఈ రెండూ కలుషితం అవడానికి పూర్తిగా అధికారుల నిర్లక్ష్యమే కారణమని అనుకోవాల్సిన పరిస్థితి నెలకొంది. రాష్ట్రంలో ఉత్పత్తి చేయబడిన చేపల గురించి దుష్ప్రచారం కూడా జరుగుతుంది. దీనివల్ల మన జిల్లా యొక్క గౌరవ మర్యాదలు కూడా మంటగలిసే ప్రమాదమూ లేకపోలేదు. దీనిపై ప్రత్యేకమైన జీవో విడుదలైనా సరే సంబంధిత అధికారులు మాత్రం జీవోను సైతం లెక్క చేయకుండా ఒకటి కాదు, రెండు కాదు, కుళ్ళిన కోడిగుడ్లు, కోడి మాంసం, చికెన్ వేస్ట్, పేగులు, కసాయి అంగడి చేస్తున్న రవాణా వాహనాలు ఎన్నో వెళ్తున్నా సరే కనీసం రవాణా శాఖ గాని, రెవెన్యూ శాఖ గాని, పోలీసు శాఖ గాని కనీసం చర్యలు తీసుకోకపోవడం గమనార్హం. ఇది పూర్తిగా విఫలమైన అధికార యంత్రాంగానికి నిలువెత్తు నిదర్శనం. కిర్లంపూడి, జగ్గంపేట, సామర్లకోట, తొండంగి మండల వీఆర్ఓలు, తహసీల్దార్లు కుర్చీలకే పరిమితమై నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు అనడానికి అధిక మొత్తంలో ఈ మండలాలకు ట్రాన్స్ఫర్ అవుతున్న కోడి వ్యర్థాలే కారణమనుకోవాలి. ఇంత జరుగుతుందని చుట్టుపక్కల గ్రామస్తులు ఎన్నోసార్లు అధికారులకు విన్నవించుకున్నా పట్టించుకున్న దాఖలాలు లేవు. ఇలాంటివి అరికట్టాల్సిన ఫిషరీస్ డిపార్ట్మెంట్, రవాణా శాఖ అధికారులే నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంటే జిల్లా పరిస్థితి ఇంకెప్పుడు బాగుపడుతుంది?